హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటి అంటే అండి, ఇది ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీ అయితే ఒకళ్ళు పర్సనల్‌గా రిక్వెస్ట్ చేశారండి. ఇది ఒకసారి చెప్పవా రోహిణి అని అడిగారండి. అందుకని వీడియో అయితే చెప్తున్నాను. ముందుగా అయితే అండి, అమ్మాయికి సగం ఆస్తి ఇవ్వాలి అని చట్టం వచ్చింది అని అంటున్నారంటండి. అది వచ్చిందా లేదా అనేది పక్కన పెడదామండి. కానీ అండి, అమ్మాయికి పెళ్లి చేసి అత్తగారింటికి పంపుతారు కదండీ! ఎంత ఖర్చు అవుతుందండి. పండగని, దీపావళి అని, దసరా అని సంవత్సరానికి మూడు నెలలు అమ్మగారింట్లోనే కదండీ ఉంటాము. అప్పుడు ఎంత ఖర్చు అవుతుందండి. ప్రతిసారి పండక్కి, దీపావళికి, సంక్రాంతికి, ప్రతి పండక్కి ఆడపిల్లకి డబ్బులు ఇస్తారు కదండీ! అబ్బాయికి ఎవరిస్తారండి? ఆడపిల్లకి పెళ్ళికి తల్లిదండ్రులు బంగారం కొంటారు, కట్నం ఇస్తారు కదండీ! మరి అబ్బాయికండి? అబ్బాయికి ఎక్కడుందండి? ఆడపిల్ల ఖర్చు పెళ్ళితో అయిపోతుందా? లేదు కదండీ! అసలు ఖర్చు అంతా ఇప్పుడే మొదలవుద్దండి. పెళ్ళి కట్నం అనుకుంటారండి. ఆ కట్నం ఒక్క మూలకి రాదండి. ఎందుకంటే ఒక్కొక్క పురుడికి కట్నానికి ఇచ్చింది ఎక్కడ సరిపోదు. దానికి డబల్ డబల్ పురుళ్ళకి ఖర్చులైతే అవుతాయండి. మళ్ళీ ఒక్క పురుడా, రెండు పురుడ్లు పోస్తారండి. రెండు పురుళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి లెక్క పెట్టుకోండి. పురుడుతో ఖర్చు అయిపోతుందా అనుకుంటారు కదండీ! లేదండి. సారి పెట్టి పంపిస్తారు కదండీ! పోనీ వెంటనే వస్తామా? అప్పుడు రాం కదండీ! మళ్ళీ అత్తవారింట్లో అడుగు పెట్టడానికి ఒక నాలుగు సంవత్సరాల సమయం అయితే పడుతుంది కదండీ! ఈ నాలుగు సంవత్సరాలు మనల్ని ఎవరు చూసుకుంటారండి? పుట్టింటి వాళ్ళే కదండీ! ఆ తర్వాత మనం అత్తవారింటికి అడుగుపెట్టిన తర్వాత ఏం చేస్తామండి? తల్లికి, తండ్రికి అనారోగ్యం వస్తే మనం ఎప్పుడైనా వెళ్తామా అండి చూడ్డానికి? అబ్బే! లేదండి. అస్సలు కదలము. మళ్ళీ ఎప్పుడు వెళ్తామండి? ఆళ్ళ ఆరోగ్యంతో ఉన్నప్పుడు తినడానికైతేనే కదండీ వెళ్తాం. తల్లికి, తండ్రికి అనారోగ్యం వస్తే ఎవరు చూసుకుంటున్నారండి? కన్న కొడుకే కదండీ! మొత్తం ఖర్చంతా తనే కదండీ పెట్టుకుంటాడు. అటువంటప్పుడు ఆస్తిలో వాటా అడగడానికి మనకి హక్కు ఎలా ఉంటుందండి? తల్లిదండ్రుల్ని కంటికి రెప్పలా చూసుకునేది ప్రతి ఒక్క కొడుకు అండి. అలాంటి ఆస్తి కూడా ఆ కొడుకుకి మాత్రమే కదండీ చెందాలి. కూతురన్నది అండి పండక్కి వెళ్తే ఎంత అపురూపంగా వండి పెడతారో అంతే అపురూపంగా తినేసి రావాలి తప్ప, ఈ మళ్ళీ తర్వాత నాకు ఆస్తిలో వాటాలు కావాలి ఇలాంటి అక్కర్లేని గొడవలన్నీ పెట్టుకోకూడదండి. మనకి కట్నం ఇస్తారు. అదే మన అన్న భార్యకండి ఏముంటుందండి? మనకు పెళ్ళికి బంగారం పెడతారు. అదే అన్న భార్యకి కూడా అప్పుడే బంగారం కొనేయాలి కదండీ! చూస్తే సమానంగా చూడాలి అన్నప్పుడు రెండూ సమానంగా చేయాలి. కూతురికి కొన్నప్పుడే కోడలికి కూడా కొన్న రోజున మనం ఆస్తిలో వాటా అడగడానికి సరిపోతామండి. లేకపోతే మనం మాట్లాడడానికి కాదు కదా, దేనికి సరిపోమండి. తల్లి తండ్రుల హాస్పిటల్‌కి తిప్పి అంతా చూసుకునేది కొడుకే కదండీ! అటువంటోడు మనం అస్సలండి చాలా పద్ధతిగా ఉండాలి. మనకన్నా కాస్త సిగ్గు అన్నది ఉండాలి కదండీ!
మనకి రాఖీ పండగని ఇంకా ఎన్నో సందర్భాలు సంవత్సరానికి ఎంత కాదన్న పుట్టింటి వాళ్ళు పెట్టేది ఎక్కువే ఉంటదండి. డబ్బు రూపంలో, చీరల రూపంలో అన్నీ చాలా ఉంటాయండి. వాటితో సంతోషంగా ఉండాలి. నా అన్న కుటుంబం బావుండాలి, నా తల్లిదండ్రుల ఆరోగ్యం బావుండాలి అనుకోవాలి తప్పండి. ఇంకా ఇది కావాలి, అది కావాలని గొంతెనమ్మ కోరికలైతే కోరడం అయితే తప్పే కదా! మనం ఎప్పుడైతే నా పుట్టిల్లు బావుండాలి, నా అన్న ఫ్యామిలీ బావుండాలి అని కోరుకుంటామో, దేవుడు అప్పుడే మనల్ని దీవిస్తాడండి. ముందు మనస్ మనం సంతోషంగా ఉండేలా అంతా దేవుడే చూసుకుంటాడండి. ముందు మార్పు మనలో రావాలి. ఇప్పుడండి ఎండాకాలం సెలవులిస్తారు. సెలవులిచ్చిన రోజునే బయలుదేరిపోయి వెళ్ళిపోతాం. మళ్ళీ స్కూల్ తీసిన వెంటనే వస్తామా అండి? రాం కదండీ. కానీ ఏంటండి, ఎళ్ళిన రోజున ఎంత అపురూపంగా చూసుకున్నారో, మనం వచ్చే ముందు క్షణం వరకు అంతే అపురూపంగా ఎవరు చూస్తారండి? మన అమ్మా, నాన్న, మన అన్నయ్య, అన్నయ్య ఫ్యామిలీయే కదండీ చూసుకుంటారు అంత అపురూపంగా. తల్లి మనకు కావాల్సినయన్నీ పాపం వండి పెడతదా అండి? పోనీ ఆడపిల్లలం కదా! ఇక్కడ అత్తారింట్లో పని చేసుకుంటా. అదే అమ్మగారింట్లో ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టం. చక్కగా తినేసి కూర్చుంటాం అంతే కదండీ! ప్రతి ఇంట్లో కొడుక్కి అన్యాయమే జరుగుద్దండి. ఇప్పుడు ఆస్తంతా కొడుక్కి రాసినప్పుడు కూతురు సంతకం పెట్టాలంటున్నారు కదండీ! కూతురు సంతకం పెట్టకుండా ముందే తండ్రి ఆస్తంతా ముందుగానే కొడుక్కి రాసేయొచ్చు కదండీ! ఏ వస్తువు ఏది కొన్నా, ముందు పొలం కొన్నా, బిల్డింగ్ కొన్నా, ఏం కొన్నా కొడుకు పేరున రాసేస్తే ఏ కూతురు సంతకం పెట్టక్కర్లేదు కదండీ! ఇంకా కూతురు సంతకం పెట్టి ఇంకా డబ్బు కావాలంటే నువ్వు ఆ రోజు కట్నం తీసుకుంటాం కదండీ! కట్నంలో సగం తెచ్చి అన్నగారికి ఇవ్వాలండి. మనకి తల్లి, తండ్రి బంగారం పెడతారు కదా! ఆ బంగారం తెచ్చేసి అప్పుడు అన్నయ్యకి ఇవ్వాలి కదండీ! ఏదన్నా న్యాయంగా ఆలోచించాలి కదండీ! మార్పు ముందు మనలో రావాలండి. ఈ వీడియో ఎవరికి నచ్చుద్దో, ఎవరికి నచ్చినా పర్వాలేదు.